రేపు శుక్రవారం ఒకవైపు రంజాన్ మాసం, మరొక వైపు హోలీ. హోలీ పండగకి చాలామంది కూడా ఈ పండగ చేసుకోవడానికి ముందుకు వస్తారు, రంగులు చల్లుకుంటారు, అనేక విధాలుగా జాతరలాగా తలపిస్తుంది. ముఖ్యంగా ఉత్తరప్రదేశ్ సంబాల్ ప్రాంతంలోనైతే హోలీ చాలా బాగా జరుపుకుంటారు. కాబట్టి ఈ హోలీ విషయంలో ఎవరూ కూడా ఎటువంటి రాద్ధాంతము చేయకూడదు, అలాగే ఎటువంటి గొడవలు పడకుండా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అయితే ముందు నుంచే కొన్ని జాగ్రత్త చర్యలు అయితే తీసుకుంది. అందులో భాగంగానే ఇప్పుడు ఆ మసీదుకి వచ్చే వాళ్ళు ఒంటి గంటకి ఎవరైతే వస్తారో ఆ నమాజ్కి ఒంటి గంట కాకుండా 2 గంటల నుంచి 4 గంటల మధ్య ఎవరైనా చేసుకోవాలని ఇప్పుడు ఆ ముస్లింకి చెందినటువంటి కొంతమంది నాయకులు కూడా వివరించడం జరిగింది. 2 గంటల వరకు ఎవరూ కూడా నమాజ్ చేయకూడదు. నమాజ్ 2 గంటల తర్వాతే 4 గంటల వరకు చేసుకోవచ్చు. అంతవరకు కూడా హోలీ పండుగ జరుగుతుందని వాళ్ళు చెప్పడం జరిగింది. దీని గురించి సంబల్ నగరంతో పాటు ఉత్తరప్రదేశ్ ప్రతి దగ్గర కూడా ఇదే విధానాన్ని అయితే కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా చంబల్లో 250 సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేశారు పోలీసులు. 29 బృందాలుగా విడిపోయి అన్ని దగ్గరలా కూడా ఎటువంటి గొడవ జరగకుండా అన్ని చర్యలు అయితే తీసుకుంటున్నారు ఇక్కడ.